సండే సెలవు కదా అని చెప్పేసి కాసేపు అలా బయటికి వెళ్ళామండి. ఆ ప్లేస్ ఎక్కడికైనా ఏందని అయితే నేను తీసుకెళ్తా కదా రండి అని చెప్పేసి మా వారు అన్నారు. ఏంది తీరా వచ్చి చూస్తే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఆ ప్లేస్ అయితే మాత్రం. మాకు ఎక్స్ప్రెస్ హైవే పడుతుంది, దాని తోడు దాని పక్కనే మళ్ళా రైల్వే లైను అదిగో పనులు జరుగుతున్నాయండి. రైల్వే లైన్కి రోడ్డు సదరం చేసి ఒక రోడ్డు తయారు చేశారు బాగా. ఇంకా అంటే రోడ్డు వరకే తయారు చేస్తారు. ఇంకా పనులు అయితే మాత్రం చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. చూస్తున్నారు కదండి. ఇలాంటి వీడియోలు చూడాలంటే మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మేమైతే మాత్రం అప్పుడప్పుడు ఇలా మా వారైతే మాత్రం అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొస్తారండి. ఎందుకంటే నేనైతే ఇంట్లోంచి బయటికి రాను కదా, కాబట్టి ఇంట్లోనే ఉంటాను, మూడిగా ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో ఉండకూడదని చెప్పేసి కాసేపు అలా ప్రకృతి గాలి పీల్చుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటాము, మనకు కూడా మంచిదండి. మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది. అలా అని చెప్పేసి ఇలా బయటికి తీసుకొస్తాడండి మా వారైతే, నన్ను బాగా చూసుకుంటాడు. కొంతమంది అనుకుంటారు కదా, ఈ వీళ్ళ వీడియోలు ఏంది, వీళ్ళు ఏంది అని అనుకునే వాళ్ళకి చెప్తానండి. నచ్చని వాళ్ళైతే చూడవాకండి, మా వీడియోలు నచ్చిన వాళ్ళే చూస్తారు. మమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారండి.